హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే నా చిన్న కొడుకుది అన్నం ముట్టిస్తున్నాం ఫ్రెండ్స్. అంటే అన్నప్రాసన చేస్తున్నాము. 6 నెలల 6 రోజులకైతే చేస్తాము. నా పెద్ద కొడుకుకి ఎట్లా చేసినామో అట్లాగే చిన్న కొడుకు కూడా సేమ్ అదే చేస్తున్నాము. ఇంకా బాబా గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చింతపల్లి తెలుసా? ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇవాళ అయితే నేను చింతపల్లి బాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా అక్కడే చేస్తున్నాము. ఇంకా మా ఊరికి దగ్గర అది గుడి. ఫస్ట్ మేము మ్యారేజ్ అయ్యాక వెళ్ళింది కూడా ఫస్ట్ టెంపుల్ అదే. ఇంకా నా చిన్న కొడుకు కూడా అన్నప్రాసన ఇంకా అక్కడే చేయాలనేసి అయితే ఫిక్స్ అయిపోయినాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, రెడీ అయిపోయినాం. పొద్దున్నే రెడీ అయ్యి మొత్తం ఇంకా ఇంట్లో పనంతా చేసేసుకొని ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇదిగోండి నా పెద్ద కొడుకు చిన్న కొడుకు రెడీ అయిపోయారు. ఇంకా మేము వెళ్తున్నాం, ఓకేనా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. మీకు ఎవరికైనా ఆ గుడికి వెళ్ళాలి అని ఈ వీడియో చూసిన తర్వాత అనిపిస్తే మాత్రం నేను ఫుల్ ఇంకా డీటెయిల్స్తో సహా నేను డిస్క్రిప్షన్లో టైప్ చేసి పెడతాను. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి, వెళ్ళండి, విజిట్ చేయండి. సూపర్ ఉంటుంది గుడి మాత్రం, చాలా బాగుంటుంది. మీరు మార్నింగ్ ఈవినింగ్ కంటే మీరు 11:50 కల్లా అక్కడ గుడి దగ్గర ఉండేలాగైతే షెడ్యూల్ టైం పెట్టుకొని వెళ్ళండి. అట్లా వెళ్తే మాత్రం మీరు ఇంకా గుడిలో ప్రతి ఒక్కటి ఇంకా లైన్ బై లైన్ మీరు మంచిగా అన్ని దర్శనం అయితే చేసుకోవచ్చు, ఓకేనా. మీరు ఆ టైంలో 12 లోపు ఒక 10-15 మినిట్స్ ముందు 12 లోపు వెళ్తే మాత్రం టైంకి 12కి అయితే కరెక్ట్గా మీకు మంగళహారతి అనేది అయితే ఒకటి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. 12:45 లోపు అదైతే ఇంకా అయిపోతుంది. ఎంత బాగా అనిపించిందంటే మేము వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని లేవు, ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి. మేము ఫస్ట్లో 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అయితే అసలు ఇక్కడ ఆవులు అవి అయితే పెట్టలేదు, గుడి అయితే ఉంటుండే, ఇలాగే ఉంటుండే. కానీ ఆవులు ఎక్స్ట్రా చేసిర్రు కన్స్ట్రక్షన్, కొంచెం బాగుంది, మంచిగా పెట్టిర్రు. ఒక్కొక్క వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కటి మనకు చాలా బాగా అనిపించింది. నాకైతే నచ్చింది. ఇంకా అప్పటికంటే ఇంకా బెటర్గా అయినందుకు చాలా నచ్చింది. ఇంకా ఇక్కడ కృష్ణుడు, గోకులంలో కృష్ణుడు ఎలా ఉంటాడో అలాగైతే ఆవులు చుట్టూ పెట్టేసి మధ్యలో కృష్ణుడి విగ్రహం అయితే పెట్టాడు. ఎంత బాగా అనిపించిందంటే చూస్తే మాత్రం చాలా ప్రశాంతంగా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ఒక ప్లేస్ అని అయితే చెప్పొచ్చు. చాలా బాగుంటుంది, మీరు వెళ్ళండి. వెళ్ళైతే చెప్పండి, చూశాక నాకు చెప్పండి ఎలా ఉంది అనేది. ప్లీజ్ ఒక్కసారి ఒక్క డే, మీరు మామూలు రోజులో వెళ్ళినా సరే, గురువారమే వెళ్ళినా సరే అక్కడ నిత్య అన్నదానం అయితే ఉంటారు ఫ్రెండ్స్. దానికైతే ఏ డోకా లేదు.
ఇంకా అన్ని రకాల కూరలు పెట్టేసి మనకి వడ్డిస్తారు. కడుపు నిండుగా తృప్తిగా తినేసి అయితే మనం రావచ్చు. మనకి ఎటువంటి లోపం అయితే ఏది ఉండదు. ఆ టైంకి వెళ్తే మాత్రం నేను చెప్పాను కదా, కరెక్ట్ 12 కల్లా అక్కడ ఉండేలా చూసుకుంటే హారతి టైంకి అందుకుంటారు. హారతి అయితే ఒక 1 అవర్ అయితే ఉంటుంది. హారతి అయిపోగానే వెంటనే ఇంకా లైన్లో పంపిస్తారు అన్నదానం దానికి. అందులో వెళ్ళారనుకోండి కథం, ఇంకా మీరు ఇంకా మంచి కడుపు నిండా కూడా భోంచేసేసి నిమ్మలంగా హాయిగా ప్రశాంతంగా అయితే మీరు మళ్ళీ మీ ఇంటికి మీరు వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. 2 కల్లా వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడైతే స్టార్టింగ్ ఇంకా లోపలికైతే వచ్చిన తర్వాత అక్కడ ఉంటుంది కదా దేవుడు, ఇంకా ఫుల్ స్టార్టింగ్ ఇదైతే. గుడి మాత్రం అక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇంకా అదే గుడి. లోపలికైతే వెళ్ళాలి. ఇంకా ఫుల్ లైన్ గో, ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటారు మనకేమైనా తెలియకపోయినా ఎక్కడ
దిగినావా?
హనీదా
వెళ్ళాలి ఏంటి ప్రతి ఒక్కటి వాళ్ళే చెప్తూ ఉంటారు. ఇంకా రాసి కూడా పెడతారు అక్కడ, అంటే way to go way to enter అనేసి ఇంకా చూపిస్తున్నా కదా అక్కడైతే ఉంది కదా, అలా రాసి అయితే పెడతారు.
హనీ హనీష్
ఇంక ఇక్కడైతే ఇంకా మా అత్తయ్య మా
దా.
హాయ్ చెప్ తాతకి.
హాయ్. సెకండ్ ఇవ్వ తాతకు, సెకండ్ ఇవ్వు, సెకండ్ తాతకు.
ఇంకా ఇక్కడైతే ఇంకా మా చెప్పాను కదా మా ఊరికి దగ్గర అని చెప్పేసి, ఇంకా మా అత్తమ్మ మా మామయ్యని కూడా రండి అని చెప్తే ఇంకా వాళ్ళు వచ్చారు.
బాగున్నామా?
ఏ ప్లేస్కి వాళ్ళు సరిగ్గా రారు ఫ్రెండ్స్, మా ఊరికి దగ్గరే ఒక 20 minutes 50 minutes కాబట్టే ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసిన తర్వాత అన్నప్రసన్నం అయితే జరుపుకున్నాము. చాలా అయితే బాగా మంచిగా జరిగింది, ప్రశాంతంగా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటైతే మేము అన్నీ జరుపుకున్న తర్వాత ఇంకా అన్నదానం కూడా తినేసి ఇంకా మెల్లగా అయితే వెళ్ళిపోయినాము. చూసారు కదా, ఇంకా నా కొడుకు అట్లా వెళ్ళిపోయిండు, ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళిపోయిండు అని చెప్పేసి ఇంకా ఆయన వాళ్ళకెళ్ళి దూరం వెళ్ళిపోయిండు.
అట్లా బా
ఇంకా గుడికి వెళ్తున్నాం లోపల. ఫస్ట్ ఇంకా స్టార్టింగ్ నంది ఉంటాడు. నంది ఇంకా వెళ్ళిపోగానే ఇంకా స్టూల్స్ ఫ్రెండ్స్, ఎంత అంటే చెప్పాను కదా చాలా మార్పులు వచ్చినాయి, అందులో ఇదొకటి.
అలా అయినట్టు
ఆవులో ఒక మార్పు అంటే నాకు ఇంకో మార్పు అంటే ఇవి కనిపించాయి. మొత్తం ఇంకా హాల్ దేవుని ముందు మొత్తం ఇట్లా స్టూల్స్ పెట్టేసి అయితే ఉంచారు. సో మనం కింద కూర్చోడానికి కాకుండా ఇలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఇది ఎందుకు చేశారో నాకు తెలీదు. నాకు అనిపించిన ప్రకారం అయితే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ వస్తారు, కింద వద్దు అన్నట్టుగా అలా పెట్టారో ఎందుకో కానీ అలా అయితే కొంచెం చేంజ్ వచ్చింది. ఓకేనా, మీరు వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది ఇది ఉంది ఇట్లా అని చెప్పేసి. స్టూల్స్ అయితే ప్రతి ఒక్కరు కూర్చునేలాగా అయితే పెట్టారు, లైన్గా అయితే పెట్టారు.
ఇంకా ఇది మనం హారతి ఇచ్చేటప్పుడు పాడతారు కదా, ప్రతి బాబా గుళ్ళో కంపల్సరీగా ప్లే ఇవి ఇస్తారు. వాళ్ళతో పాటు పంతులు పాడుతుంటే మనం కూడా పాడుతుంటాం కదా. అసలు నేను కూడా పాడాను. ఇంకా నా కొడుకుని మా ఆయన ఎత్తుకుండు, పెద్ద ఆయన ఎట్లాగో ఆడుకుంటుండు, మా అత్తమ్మ మామయ్య కూర్చున్నారు. ఇంకా నేనైతే ఇంకా దేవునిలో లీనమైపోయిన ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా అనిపించింది అది పాడంగానే, నాకైతే బాగా అనిపించింది. కొన్ని కొన్ని పదాలు రావు మనకి అందులో, బట్ ఓకే స్టార్టింగ్లోనే రావు కాబట్టి ప్రతిసారి ప్రతిసారి వెళ్తూ ఉంటే మనకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. దేవుడు చూసారా కన్ను ఇంపుగా ఎంత బాగున్నాడు. దర్శించుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా దండం పెట్టుకొని మేము కూడా వస్తామనేసి అయితే దండం పెట్టుకోండి, ఓకేనా. ఇంక ఇక్కడైతే స్టార్టింగ్ ఇంకా కర్టన్స్ అయితే ఓపెన్ చేసేసి దేవుణ్ణి అయితే అలంకరిస్తారు. కర్టన్స్ వేసి అలంకరించిన తర్వాత ఒక్క పూజ అయిపోగానే అది కిరీటం అనేది ఉంటుంది కదా, అది పెట్టేసి ఇంకా దేవునికి పాటలు స్టార్ట్ చేస్తారు, హారతిస్తూ ఉంటారు ఆ పాట పాడుతూ. ఇప్పుడైతే ఫ్లాగ్ ఇది ఇంకా డిఫరెంట్గా ఇంకో అప్డేట్ అంటే ఇంకా కొత్తగా ఏం చేసారంటే ఇది కూడా అప్డేట్ చేసారు ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది. మీరు కూడా మాతో పాటు ఇంకా సెల్యూట్ చేయండి మన భారతదేశానికి అండ్ మన ఫ్లాగ్కి. సో చాలా బాగా అనిపించింది అని చెప్పిన దాంట్లో ఇదొకటి కూడా చాలా బాగా అనిపించింది. స్పెషల్గా వెళ్ళే కంటే వీళ్ళు ప్రతిరోజు ఇలా జాతీయ గీతం పాడతారు, చాలా బాగా అయితే అనిపించింది.
माता की जय। जय बोलो भारत माता की వందే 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 जय बोलो साईनाथ महाराज की जय जवान, जय हिंद।
జై. మాతరం, మాతరం, మాతరం. జై. జై కిసాన్, ఇంకా పూజ అంతా అయిపోయాక దర్శించుకున్నాము. దేవుని దగ్గరికి కూడా వెళ్ళేసి దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా గుడి అంటే లోపల విగ్రహం దగ్గర కూడా వెళ్ళి అలా కూడా ఇంకా అప్డేట్ చేశారు అందులో, అది కూడా బాగా అనిపించింది. ఆయన పాదాల దగ్గరికి పోయి దండం పెట్టుకునే ఫెసిలిటీ కూడా మనకి అప్డేట్ చేసినందుకు చాలా thanks ఇంకా చింతపల్లి గుడికి సంబంధించిన వాళ్ళకి. ఎందుకంటే చాలామందికి అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని రావాలి అనేసి ప్రతి వాళ్ళకి అనిపిస్తుంది. సో అలా అప్డేట్ చేసిన వాళ్ళందరి కోసం అయితే thank you అండి, thank you so much. So ఇంకా దర్శనం అంతా అయిపోయాక ప్రసాదం తీసుకొని ఇంకా కిందికి అయితే వచ్చాము. టికెట్ తీసుకున్నాము అన్నప్రసన్నకైతే. అదైతే టికెట్ తీసేసుకొని ఇంకా పంతులకు చెప్తే ఇంకా పంతులు అయితే వచ్చారు. వచ్చి ఇంకా కూర్చొని ఇంకా వెంటనే ఇంకా మాకు ఫస్ట్ మేమిద్దరం చేయాల్సిన పూజలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి ఇంకా మాతో చేయించాడు పంతులు గారు. ఇంకా ఆ తర్వాత నా కొడుకు చూసిరు కదా, వింత వింత చేష్టలన్నీ చేసుకుంటూ ఉంటున్నాడు, చుట్టూ తిరుగుతున్నాడు, లేదంటే కెమెరా ముందుకు వస్తాడు, కెమెరా ముందుకు వస్తుంటాడు, ఇంకా ఏవేవో చేస్తుండు ఫ్రెండ్స్. నేను అక్కడ నా పూజలో నేనుంటే ఆయన చేసేటివి ఆయన చేస్తుండు. ఇక చూసారు కదా, ఇక ఫుల్ ఆడుకుంటూ ఉన్నాడు. ప్రసాదం ఆయన్నే తింటా అని చెప్పి ఇక తింటా ఉన్నాడు. సో ఇక్కడైతే హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా వెంటనే అక్కడ నేను వీడియో పెట్టుకుంటే ఇక్కడనేమో నా కొడుకు ఇలా చేస్తుండు. నెక్స్ట్ ఇంకా నేను ఫస్ట్ అమ్మ తినిపించాలి కదా, సో నేను తినిపించాను. తర్వాత ఇంకా మా హస్బెండ్ నాన్న తరపున ఆయన తినిపించేసిండు. ఇంకా నెక్స్ట్ మా అత్తమ్మ మా మావయ్య అలా తినిపించేసి. ఇంకా ఇక్కడైతే ఏం పట్టుకుండో చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. గోల్డ్, మనీ, సిల్వర్, అన్నము ఇంకా అన్నీ పెట్టాము. ఆయనకి నచ్చింది ఆయన పట్టుకున్నాడు. సో ఎంత హ్యాపీ అనిపించిందంటే అసలు నా పెద్ద కొడుకు కూడా సేమ్ అవే పట్టుకున్నాడు. సో హ్యాపీ అంటే అవి జరుగుద్దో లేదో అని తెలీదు, బట్ అదో సంతోషం మన దాంట్లో, మన తెలుగు వాళ్ళ దాంట్లో అదో సంతోషం కదా. సో నాకు కూడా హ్యాపీ అలాగే అనిపించింది.
నిన్ను చూడరా దుఃఖ.
సరే ఇగో
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇంకే మంచి మంచి బంగారం పప్పు బెల్లం తాకండి, మంచిగా చదువుకుంటాడు ఇక. అంతేగా. అబ్బా నవ్వొస్తుంది. కూర్చో కూర్చో.
ఆ, ఆ, ఆ.
సరే నువ్వు
అట్లే పెట్టు.
లోపలికి పోయిందిరా. నువ్వు పెడతా అని నువ్వు పెడతా. మీలే అడుగుతా. ఇక్కడ ఫోటో దించండి.
నువ్వు
ఇక్కడ ఇక్కడ అని ఇదా
ఇట్లా చేయి చూపి.
అని ఇక్కడ.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత అన్నదానం అని చెప్పాను కదా, సో పప్పు పచ్చడి వంకాయ అన్నీ పెట్టారు, కంపల్సరీ రండి. ఇంకా దర్శనం అయిపోయింది, అన్నం కూడా ఇంకా ఫస్ట్ దేవుని దర్శనం అయిపోయిన తర్వాత అన్నప్రసన్నం చేసుకున్నాము. అది అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే అన్నదానంకి అయితే కూర్చొని అన్నం అయితే తినేసి ఇంకా బయటకు వచ్చేసినాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my channel. Tata, bye bye.